నమస్తే, నా పేరు Madhusudan Rao, agriculture consultant. Organic agriculture channel చూస్తున్న రైతు దేవుళ్ళకి నా నమస్సుమాంజలి. ఇప్పటి వరకు మనం మొక్కల్లో కావాల్సిన ముఖ్య పోషకాలు, మొక్క ఎదుగుదలకు కావాల్సిన అన్ని రకాల పోషకాల గురించి మాట్లాడుకున్నాం. ఆ పోషకాలు ఎలా పనిచేస్తున్నాయి, ఎలా వాటి రోల్ ఏంటి అని కూడా మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనం ఆ పోషకాలు ఇవ్వటం వల్ల జరుగుతున్న నష్టాలు, లాభాలు వాటి గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏమిటంటే, ఇప్పుడు మీరు మనం అనుకున్న పద్నా పన్నెండు పోషకాలు కూడా కెమికల్ కెమికల్లో ఇచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే, ఫస్ట్ మీరు ఏది ఇచ్చినా కానీ ఇక్కడ సాయిల్ మైక్రోబ్స్ ఉంటాయి భూమిలో. ఈ సాయిల్ మైక్రోబ్స్ ఎన్ని ఉంటాయంటే, ఒక ప్లానెట్లో ఉన్న జనాభా కంటే ప్లానెట్ పాపులేషన్ అంటే ఒక మన ఈ భూగ్రహం భూగ్రహం మీద ఉన్న మన జీవరాశిలో జీవరాశి కంటే కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఒక స్పూను హెల్దీ సాయిల్ హెల్దీ సాయిల్లో ఇప్పుడు మీరు కెమికల్ ఫామ్లో ఇస్తే ఈ సాయిల్ మైక్రోబ్స్ మొక్కకి అవైలబుల్ ఫామ్లో తీసుకెళ్ళి ఇవ్వాలి, అంతేగాని డైరెక్ట్గా ఇవేం మొక్కకు పనిచేయవు. మొక్క వీటిని గ్రహించాలంటే ఈ సూక్ష్మజీవులు వాటి వాటిని కన్వర్ట్ చేయాలన్నమాట. మొక్కకు అనుగుణంగా కన్వర్ట్ చేసి అందించగలగాలి. కానీ మనకి ఇప్పుడు జరుగుతుంది ఏంటి, మనం ఏదైతే ఆర్గానిక్ కార్బన్, సేంద్రీయ కర్బనం ఏదైతే అనుకున్నామో అది ప్రజెంట్ మనకి ఇండియాలో జీరో పాయింట్ త్రీకి పడిపోయింది. ఉండాల్సిన ఇదేంటంటే minimum one point zero, maximum two point zero. ఈ వన్ పాయింట్ జీరో ఉన్నప్పుడు ఈ ప్రక్రియలన్నీ సక్రమంగా జరుగుతాయి. ఈ వన్ పాయింట్ జీరో లేకుండా ఇప్పుడు జీరో పాయింట్ త్రీ ఉన్నప్పుడు ఈ మొక్కకి ఇవి చేయలేవు, ఇవి హెల్ప్ చేయలేవు, కన్వర్ట్ చేసి ఇవ్వలేవు. అందుకనే మనకి క్వాంటిటీస్ పెరిగిపోతున్నాయి. ఒకప్పుడు ten years back, fifteen years back half bag urea వాడితే ఇప్పుడు ఫోర్ బ్యాగ్స్ యూరియా. ఇలాగ మిగతా అన్నీ కూడా చెప్పుకోవచ్చు. మనకు ఎక్కువ సోది అయిపోతుంది, మన అవసరం లేదు. మీరు సింపుల్ రీజన్ అనమాట. మా చిన్నప్పుడు అర బ్యాగ్ యూరియాతో పండే పంట ఇప్పుడు నాలుగు బ్యాగుల యూరియాతో పండుతుంది. అలాగే సైమల్టేనియస్గా మిగతా పోషకాలు అన్నీ కూడా. దానికి కారణం ఏంటంటే మన భూమిలో ఉన్న సాయిల్ మైక్రోబ్స్ని మనం చంపేసుకుంటున్నాం ఈ కెమికల్స్ వాడటం ద్వారా. ఇప్పుడు భూముల సపోర్టు తగ్గిపోయింది. మన మా వీటికి కెమికల్స్కి భూములు సపోర్ట్ చేయట్లేదు. చాలా మా చోట్ల పంట కూడా పండట్లేదు, పంట మొక్క మొలక రావట్లేదు, వచ్చిన మొలక ఎదగట్లేదు, అలా జరుగుతాం అన్నమాట. సో ఈ కెమికల్స్ వాడటం వల్ల ఒక డిసడ్వాంటేజ్ ఇది. సెకండ్ వన్, ఈ కెమికల్ farming లో ఒక ఎఫెక్ట్ ఉంటుంది, సైనర్జిజం అండ్ యాంటాగోనిజం. నేను ఇన్డెప్త్ సబ్జెక్ట్ వెళ్ళట్లేదు, ఎందుకంటే మనం బ్రీఫ్గా కంప్లీట్ చేసుకున్నాం, మీకు అర్థమైతే చాలు ఏం జరుగుతుంది అనేది అక్కడ. ఈ సైనర్జిజం అనేది ఏంటంటే మనం ఇచ్చిన అన్నీ కూడా చక్కగా పనిచేస్తే రేషియో ప్రకారం ఉంటే, ఒక రేషియో మొక్కకి దేనికి ఏది ఇవ్వాలనేది ఆ రేషియో ప్రకారం ఇవ్వగలిగితే సైనర్జెటిక్ ఎఫెక్ట్ అంటారు. అంటే సపోజ్ మనం ఒక టీ తాగుతున్నాం అనుకోండి, ఇందులో సరిపడా పాలు, సరిపడా టీ పౌడర్, సరిపడా షుగర్ ఉంటే ఇవన్నీ సరిపడా ఉన్నప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇందులో ఏది ఎక్కువైనా కానీ తేడా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ సరిపడా ఉన్నప్పుడు ఈ దానిలో జరిగేది సైనర్జెటిక్ ఎఫెక్ట్ అంటారు. ఆ మొక్క సరిగ్గా అన్ని ప్ర దాని కార్యక్రమాలన్నీ సరిగ్గా చేసుకోగలుగుతుంది. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో జరుగుతుంది ఏంటంటే ఈ సైనర్జెటిక్ ఎఫెక్ట్ అనేది ఎక్కడ జరగట్లేదు, యాంటగోనిస్టిక్ ఎఫెక్ట్ అనేది జరుగుతుంది. యాంటగోనిస్టిక్ ఎఫెక్ట్ ఏంటంటే మనం ఒక మూలకం సపోజ్ నైట్రోజన్ ఎక్కువ వేసామనుకోండి, దాదాపు పది రకాల పోషకాలను తొక్కేస్తుంది. అలాగే పెస్ట్ అండ్ డిసీజ్ ఎక్కువ అవుతాయి నైట్రోజన్ విషయంలో ఇలా జరుగుతుంది. ఇది యాంటగోనిస్టిక్ ఎఫెక్ట్ ఆఫ్ నైట్రోజన్. అలాగే పి ఫాస్ఫరస్, ఫాస్ఫరస్ ఎక్కువైతే ఏమవుతుందంటే మెయిన్ ఐరన్ దొక్కేస్తుంది, తర్వాత బోరాన్ దొక్కేస్తుంది, ఇలాగే కొన్ని పోషక పోషకాలను దొక్కేస్తున్నాయి. సో ఇది యాంటగోనిస్టిక్ ఎఫెక్ట్. అలాగే కే పొటాష్ ఎక్కువైతే మెగ్నీషియం దొక్కేస్తుంది, నైట్రోజన్ దొక్కేస్తుంది, కాల్షియం దొక్కేస్తుంది. అంటే ఇది ఎక్కువైనప్పుడు ఈ మూడు పోషకాలు మొక్క అందం అనమాట. మన బ్యాలెన్స్ న్యూట్రిషన్ కాన్సెప్ట్ అనేది ఫెయిల్ అయిపోతుంది. అలాగే కాల్షియం ఎక్కువైనప్పుడు కాల్షియం ఎక్కువైనప్పుడు మెగ్నీషియం దొక్కుతుంది, నైట్రోజన్ దొక్కేస్తుంది.
తర్వాత ఫాస్ఫరస్ని తొక్కేస్తుంది. ఫాస్ఫరస్ ఎక్కువైతే కాల్షియం తొక్కేస్తుంది, కాల్షియం ఎక్కువైతే ఫాస్ఫరస్ని తొక్కేస్తుంది. ఇక్కడే యాంటగోనిస్టిక్ ఎఫెక్ట్ అనేది జరుగుతూ ఉంటుంది. మెగ్నీషియం మెగ్నీషియం ఎక్కువైనప్పుడు మొక్క టాక్సిక్ ఎఫెక్ట్ అవుతుంది. అంటే మొక్క ఇల్నెస్ అంటే జ్వరం వచ్చినట్టుగా అయిపోద్ది కొన్నాళ్ళు, దాని ప్రక్రియలు ఏమీ చేసుకోలేదు. బోరాన్ తొక్కేస్తుంది, నైట్రోజన్ తొక్కేస్తుంది, పొటాషియం తొక్కేస్తుంది. ఈ మూడు మూలక మూలకాలని మొక్కకు అందనివ్వదు అనమాట. ఇది ఎక్కువైతే, మెగ్నీషియం ఎక్కువైతే. ఇది యాంటగోనిస్టిక్ ఎఫెక్ట్. సల్ఫర్ సల్ఫర్ ఎక్కువైతే ఏమవుతుందంటే మొక్కలు గిడసబారిపోతాయి. దాదాపు పన్నెండు రకాల పోషకాలు అందం జీరో అయిపోతాయి. మొక్క ఏమవుతుందంటే గిడసబారిపోయి గట్టిగా అయిపోద్ది. అంటే మనం దానిలో ఉన్న సెన్సిటివిటీ క్యారెక్టర్లన్నీ కోల్పోద్ది అనమాట. ఎలా ఉండదు, మన బండబారిపోవటం అంటారు, బండబారిపోవటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ పోషకాలు అన్నింటినీ దొక్కేస్తుంది. ఇది యాంటగోనిస్టిక్ ఎఫెక్ట్. తర్వాత జింక్ జింక్ ఎక్కువైతే నైట్రోజన్ దొక్కేస్తుంది, పొటాషియం దొక్కేస్తుంది. మెయిన్ ఫుడ్స్ జింక్ అనేది మనకు నైట్రోజన్ మెటబాలిజంకి ఎంత చక్కగా ఉపయోగపడుతుందో ఎక్కువైనప్పుడు మళ్ళీ దాన్ని తొక్కేస్తుంది. అలాగే పొటాష్, మనం ఏదైతే క్వాలిటీ క్వాంటిటీ రెసిస్టెన్స్ అనుకున్నామో ఆ క్వాలిటీ క్వాంటిటీ రెసిస్టెన్స్ అనేది అక్కడ జరగదన్నమాట. అలాగా ఇది zinc antagonistic effect. Ferrous ferrous ఎక్కువైతే, ఇందాక ఫాస్ఫరస్ ఎక్కువైతే ఫెర్రస్ని తొక్కేసింది, ఇప్పుడు ఇది ఫార్మస్ ఫాస్ఫరస్ని తొక్కేస్తుంది, కాల్షియం తొక్కేస్తుంది. ఇలాగా ఫెర్రస్లో ఉన్న యాంటగోనిస్టిక్ ఎఫెక్ట్. మ్యాంగనీస్ మ్యాంగనీస్ ఎక్కువైతే దాదాపు ఐదు రకాల పోషకాలను తొక్కేస్తుంది. ఎన్ పి కే, మాలిబ్డినం, బోరాన్, ఇట్లాగా ఐదు రకాల పోషకాలని ఫెర్రస్ ఎక్కువైతే తొక్కేస్తుంది అనమాట, మ్యాంగనీస్ ఎక్కువైతే. ఇది antagonistic effect. Boron boron high toxic. High toxic అంటే బోరాన్ ఎక్కువైందంటే ఆ మొక్క ఏమవుతుందంటే వాడిపోద్ది. దాన్ని కోలుకునేలా చేయాలంటే మనం చాలా సర్కస్ చేయాలి. దానికి చాలా చోట్ల ఏం చేస్తామంటే మేము షుగర్ సొల్యూషన్ స్ప్రే చేయిస్తాం. అంటే ఇది కూడా పన్నెండు రకాల పోషకాలని తొక్కేస్తుంది ఎక్కువైతే. షుగర్ సొల్యూషన్ స్ప్రే చేస్తే కొంత రిలాక్స్ అవుతుంది కొన్నాళ్ళకి, కానీ కొంత పంటకాలం అనేది కోల్పోతుంది ఆ మొక్క. అది నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు. ఆ మూడు నెలలు టైం పడుతుంది బోరాన్ ఎక్కువైతే మనకి టాక్సిక్. ఇది బోరాన్ యాంటగోనిస్టిక్ ఎఫెక్ట్.
అలాగే ఇప్పుడు మాలిబ్డినం, మాలిబ్డినం అనేది మనం అసలు పెద్దగా వాడట్లేదు కాబట్టి దీని గురించి మనం చర్చించుకోవాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు పరిస్థితి అన్నమాట. దయచేసి రైతులందరూ కూడా ఏం చేస్తారంటే, మీకు వాళ్ళు పంట పండటానికి ఇచ్చిన మోతాదు వేరుగా ఉంటుంది, మీరు వాడే మోతాదులు వేరుగా ఉంటున్నాయి. ఈ విధంగా ఎక్కువ అయ్యి మాకు పంటలు కాయట్లేదు, చాలామంది మాకు పొలాలు కాయట్లేదు అని చాలామంది మా దగ్గరికి వస్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళందరికీ నా సూచన ఏంటంటే, మీకు లీఫ్ ఎనాలిసిస్ లీఫ్ ఎనాలిసిస్ అని చేయించుకొని మొక్కకి ఏది అవసరమైతే అది వాడుకోండి. ఈ లీఫ్ ఎనాలిసిస్ రిపోర్ట్లు నా దగ్గర అయితే చాలా ఉన్నాయి, దాదాపు ముప్పై నలభై ఉంటాయన్నమాట. దాన్ని బట్టి వాళ్ళ పంటలను సవరించాం, బాగా చేసాం, అది బాగు చేసాం, అది వేరే విషయం. మీరు కానీ కెమికల్ ఫార్మింగ్లో వెళ్ళాలంటే, కెమికల్ farming మీద మీకు ప్రేమ కానీ ఉంటే లీఫ్ ఎనాలిసిస్ చేయకుండా మీరు చెయ్యొద్దు. అలా చేసిన పక్షంలో ఇలాంటి యాంటగోనిస్టిక్ ఎఫెక్ట్ వచ్చి మిగతా పోషకాలను తొక్కేస్తే మన పంట దెబ్బతింటుంది, భూములు కూడా నాశనం అయిపోతాయి అన్నమాట. సో మీరు better go for leaf analysis. ఇప్పుడు మనం కెమికల్ వాడి ఎన్ని ఇబ్బందులు పడటం, మన భూములు పాడు చేసుకోవటం, మన పర్యావరణాన్ని పాడు చేసుకోవటం, మన ఆరోగ్యాలు పాడు చేసుకోవడం కంటే కూడా నేనేం ప్రిఫర్ చేస్తానంటే, ఒకప్పుడు నేను కూడా కెమికల్స్ రికమెండ్ చేసినాన్ని. రైతులు ఫీల్డ్లోకి వెళ్తే నన్ను అడిగేవాళ్ళు, సార్ ఒక నెలకు సరిపడా మూడు డోసులు నాలుగు డోసులు మాకు రాసియండి సార్, మేము వాడుకుంటాము, దాని తర్వాత మళ్ళీ మీరు వచ్చేపాటికి టైం పడుతుంది కదా అని అడిగేవాళ్ళు. నేను కూడా రికమెండ్ చేశాను. కానీ తర్వాత నేను రియలైజ్ అయ్యాను. రియలైజ్ అయ్యి మనకి కెమికల్స్ అనేది పనికిరావు, దానివల్ల చాలా నష్టాలు జరుగుతున్నాయి, క్యాన్సర్లు వస్తున్నాయి, రకరకాల జబ్బులు వస్తున్నాయి, హాస్పిటలైజేషన్ అవుతున్నాడు, రైతు కష్టపడి పండించిన డబ్బంతా హాస్పిటల్కే పెడుతున్నాడు, చిన్న కన్జ్యూమర్ కూడా హాస్పిటల్కే పెడుతున్నాడు. ఇప్పుడు హాస్పిటల్ పరిస్థితి చూస్తే అంత తీవ్రంగా పెరిగిపోయినాయి. ఒకప్పుడు ఇన్ని జబ్బులు లేవు, ఇన్ని రోగాలు లేవు, ఇంతమంది స్పెషలిస్టులు లేరు. సో అందుకని నేను ఈ మధ్యకాలంలో ఎక్కువగా గత పదిహేను సంవత్సరాల నుంచి organicfarming అనేది ప్రపోజ్ చేస్తున్నాను. organicfarming అనేది ఎక్కువగా నేను రికమెండ్ చేస్తాను అనమాట. దీని మీద నేను ఫిఫ్టీన్ ఇయర్స్ రీసెర్చ్ చేయటం జరిగింది. ఫిఫ్టీన్ ఇయర్స్ రీసెర్చ్ చేసి మనకి రైతులకి కెమికల్తో పాటుగా chemical farming, organic farming, chemical ఫార్మింగ్కి ఈక్వల్గా మనకు దిగుబడులు వచ్చే విధంగా కొద్ది చోట్ల కొన్ని పెరిగినవి కూడా ఉన్న సందర్భాలు చూసాం, వచ్చే విధంగా మనం చేస్తున్నాం. దీనికి కారణం ఏంటంటే నేచర్ అండ్ టెక్నాలజీ, ఈ రెండింటిని అనుసంధానం చేసుకుంటున్నాను. ప్రకృతిని తర్వాత టెక్నాలజీ రెండింటిని అనుసంధానం చేసుకొని నేను ముందుకెళ్తున్నాను అనమాట. దానివల్ల మంచి రిజల్ట్స్ వస్తాయి. చాలామంది రైతులు హ్యాపీగా ఉన్నారు. సో ఇప్పుడు ఇది ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో నేను చేసే స్టెప్స్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ Visibility of the plant. మొక్కను చూడగానే ఆ మొక్క ఏ పోషకాలు గ్రహించలేకపోతుందో, ఏ పోషకాలు లేవు, అది ఎందువల్ల సఫర్ అవుతుందని మనకి ఈజీగా తెలిసిపోద్ది అనమాట. అదొక శాస్త్రం ఉంది, దాని ప్రకారం మొక్క మనం మొక్కని విజిబుల్గా చూసి తెలుసుకుంటాం, ఇందులో డెఫిషియన్సీస్ ఏమున్నాయని డెఫిషియన్సీస్ ఏమున్నాయని తెలుసుకుంటాం. తెలుసుకున్న తర్వాత కొంతమందికి అవసరాన్ని బట్టి సూక్ష్మ పోషకాలు మాత్రం ఇస్తాను. Zinc, ferrous, copper, boron, manganese, molybdenum, ఈ ఐదు సూక్ష్మ పోషకాలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆర్గానిక్లో మనం ఇచ్చేది వా ఇదే ఇదవటానికి కొంత టైం పడుతుంది అనమాట, ఈ పని చేయటానికి. అందుకని ఈ సూక్ష్మ పోషకాల వరకు మాత్రం సప్లిమెంట్గా కొన్ని అవసరమైన చోట్ల ఇస్తాను. కొంతమందికి అవసరం లేని వాళ్ళకి నేను ఇవ్వట్లేదు అసలు. ఇప్పుడు ఇవి ఇచ్చిన తర్వాత నా షెడ్యూల్ ప్రకారం ఎన్పికే బ్యాక్టీరియా, తర్వాత వ్యామ్ వ్యామ్ అనేది ఒకటి, తర్వాత anti fungal, anti biotic, biopesticide, soil conditioner, ఇలాగా ఎనిమిది రకాల ప్రోడక్ట్స్ నేను ఇవ్వటం జరుగుతుంది నా రీసెర్చ్ ప్రకారం. అది కూడా నేను నాకు అనుకూలంగా తయారు చేసి ఇచ్చే కంపెనీ వాళ్ళ దగ్గరనే నేను తీసుకుంటాను, రికమెండ్ చేస్తాను అన్నమాట రైతులకి. ఇందులో ఏవి కూడా నేను ప్రొడ్యూస్ చేసేవి కాదు, నాకు సంబంధించినవి కాదు. వాళ్ళు మంచి క్వాలిటీ నా ఫార్మర్స్కి ఇస్తున్నారు కాబట్టి నేను ఇలా ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు మీకు తెలుసు, మనకి ప్రతి రైతు కూడా ఏం చేస్తాడంటే దానికి ఉన్న రోగాలు జబ్బుల గురించి పట్టించుకోడు. తను ముందు దిగుబడుల మీద టార్గెట్ చేస్తాడనమాట. అలాగే భూమి ఆరోగ్యాన్ని గురించి పట్టించుకోవట్లేదు. సో భూమి ఆరోగ్యం కోసం ఒక సాయిల్ కండిషనర్ ఇస్తున్నాను. అంటే ఆ సాయిల్ కండిషనర్ ఏంటంటే భూమిలో పిహెచ్ వాల్యూస్ ఏమైనా ఎక్కువ ఉంటే దాన్ని సెటరైట్ చేస్తుంది. తర్వాత ఒక యాంటీ ఫంగల్, యాంటీబయాటిక్, ఒకటి పెస్టిసైడ్, బయోపెస్టిసైడ్. ఇవేంటంటే సంవత్సరం పాటు ఎటువంటి తెగుళ్ళు అంటే ఫంగల్ డిసీజెస్ రాకుండా ఆపాడుతుంది ఇది. సంవత్సరం పాటు ఎటువంటి బ్యాక్టీరియల్ డిసీజెస్ రాకుండా ఆపుతుంది ఇది. సంవత్సరం పాటు ఏ పురుగు ఈ పంటను ఆశించకుండా ఆపుతుంది. ఇలాగ మూడిచ్చి ఇప్పుడు మన ఆరోగ్యం బాగున్నప్పుడు మనం ఎంత ఆహారం పెట్టినా తీసుకుంటాం. వీటితో పాటు ఇవి ఇస్తున్నాం ఉంటాయి N P K, nitrogen bacteria, phosphorus bacteria, potash bacteria and VAM. VAM అనేది ఇక్కడ మనకు మెయిన్ సింబయాటిక్ ఫంగస్. ఇదేంటంటే మొక్క వేరు వ్యవస్థ నుంచి, ఇది రూట్ జోన్ అనుకోండి, ఇక్కడి నుంచి రెండు మీటర్ల లోతుకి వెళ్తుంది.
దీని మూమెంట్ కూడా క్యాపిలరీ మూమెంట్ ఉంటుంది అనమాట. అంటే మన స్ట్రా లాగా ఉంటుంది. మనం ఇది తాగుతుంటాం కదా కూల్ డ్రింక్స్, కొబ్బరి బొండాలు, ఆ స్ట్రా లాగా ఉంటుంది అనమాట మూమెంట్. ఇది రెండు మీటర్ల మొక్క వేరు వ్యవస్థ నుంచి రెండు మీటర్ల లోతుకెళ్ళి అక్కడి నుంచి పోషకాలు, ఇందాక మనం ఏ అనుకున్నామో పన్నెండు రకాల పోషకాలను తీసుకొచ్చి మొక్క అందిస్తుంది. ఇంకోటి, ఎప్పుడు ఏ పరిస్థితుల్లోనైనా మనకు డ్రాట్ కండిషన్ అంటే తడులు ఇవ్వలేని పరిస్థితుల్లో రైతులు ఇక్కడి నుంచి వాటర్ని కూడా తీసుకొచ్చి ఇస్తుంది. ఫంగస్ ఇది ఇప్పుడు మన ఫారెస్ట్లో జరుగుతుంది అదే. ఇప్పుడు మనకు ఫారెస్ట్లో కానీ రోడ్డు పక్కన కానీ ఏ రైతు కూడా వ్యవసాయం చేయట్లేదు, కానీ చక్కగా పంటలు ఉన్నాయి. రోడ్డు పక్కన కూడా మొక్క అంతే, దాన్ని అలా వేసి వదిలేస్తారు. కొన్నాళ్ళు బతికే వరకు నీళ్లు పోస్తారు, తర్వాత దాన్ని అలా వదిలేస్తారు. కానీ అవి చక్కగా పండుతున్నాయి. కారణం ఏంటంటే ఈ సాయిల్ మైక్రోబ్స్. అక్కడ వ్యవసాయం చేసేది సాయిల్ మైక్రోబ్స్ అన్నమాట. ఏ అయితే మనం కోటాను కోట్ల జనాభా ఉంటే, అంటే మన భూమిలో ఉన్న జనాభా అంటే సుమారు పదిహేను వందల కోట్లు అనుకున్నాం, వాటికంటే ఎక్కువగా ఉన్న ఈ సాయిల్ మైక్రోబ్స్ ఇవి వ్యవసాయం చేస్తాయి, మనం చేయాల్సిన పని లేదు. కానీ మనం మొక్క దగ్గర అనువుగా వాతావరణం ఇవ్వాలి. తర్వాత ఇప్పుడు నేను ఇచ్చేవి కూడా ఈ ఫారెస్ట్, డీప్ ఫారెస్ట్లో కలెక్ట్ చేసినాయి అనమాట. ఇవి నేను కానీ తయారు చేసే ఏ కంపెనీ వాళ్ళు కానీ వాళ్ళు ఎవరు తయారు చేయరు, వాళ్ళు ఎవరు సృష్టించినవి కాదు, బ్రహ్మలాగా సృష్టి కాదు ఇది, నేచర్లో ఉన్నాయి మాత్రమే. సో ఇప్పుడు నేను మీకు ఇందాక చెప్పాను, నేచర్ అండ్ టెక్నాలజీ ఈ రెండింటిని వాడుకొని నేను సక్సెస్ పొందుతున్నాను అనమాట. నా సక్సెస్లో సీక్రెట్ అది. సో రైతులందరూ కూడా ఎవరికైనా ఈ కాన్సెప్ట్ నచ్చితే ఈ విధంగా వ్యవసాయం చేసుకోండి, మన భూమిని కాపాడండి, ప్రకృతిని కాపాడండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి. అదే ఇక ఈ ఇందులో ఇంకా డీటెయిల్గా మీకు ఎవరికైనా సబ్జెక్ట్ అర్థం అవ్వకపోయినా ఇంకా డీటెయిల్గా కావాలన్నా నన్ను సంప్రదించవచ్చు. నా phone number nine five one five three double two six five seven. నేను నిరంతరం మీకు అందుబాటులో ఉంటాను. ట్వంటీ ఫోర్ అవర్స్ నేను ఫోన్ మా మాట్లాడుతూనే ఉంటాను. ఏదైనా పనిలో ఉండి లేదంటే సిగ్నల్ లేకపోతే తప్పితే మీరు ఎవరైనా సరే నాకు దయచేసి కాల్ చేయొచ్చు. మనం అందరం కలిసి ఒక ఉద్యమంలాగా ప్రకృతిని కాపాడదాం, మనల్ని మనం కాపాడుకుందాం. ఎందుకంటే ప్రకృతి మాత కార్యాన్ని చేస్తే మనం తట్టుకోలేము సుమా. అందుకని ప్రకృతిని కాపాడుతూ మనల్ని మనల్ని కాపాడుకుంటూ జీవిద్దాం, హాయిగా ఉందాం, రోగరహిత విషరహిత సమాజాన్ని నిర్మిద్దాం. నమస్తే, ధన్యవాదాలు.